Hello, welcome to J P N crazy YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, చూస్తున్నారు కదా ఈ బ్లౌజు పట్టు సారీ మీద ఇది ఎక్కువ స్టోన్ వర్క్ లాగా వచ్చింది. ఇటువంటి స్టోన్ వర్క్ బ్లౌజులు నేను ఎలా కుడతాను అన్నది మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ పీసు క్లియర్గా డాట్స్ వేసి చాలా నీట్గా పర్ఫెక్ట్గా పెట్టిన తర్వాత ఎలా లైనింగ్ అటాచ్ చేయాలో మీకు చెప్తాను. నార్మల్గా లైనింగ్ అటాచ్ చేసినప్పుడు కూడా మిషనే మనకి ఇంపార్టెంట్. కాకపోతే ఇటువంటి స్టోన్ వర్కులకి మిషన్ అన్ని టైమ్స్ వాడడం వల్ల మిషన్కి ఇబ్బంది పెట్టద్దే, నీడిల్స్ ఇరిగిపోతాయి, చాలా ఇబ్బంది అవుద్ది. దానికని నేను ఇలాగ ఫెవిక్విక్ వాడాను. అదే గమ్, మీరు ఏ గమ్ అయినా వాడచ్చు, నేను గమ్ వాడాను. ఇంకా ఇలా దాని ప్రకారం మనం ఆ షేప్ బెల్ట్లో అటాచ్ చేసేస్తే చుట్టూరు క్రాస్ ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసేస్తే ఇలా మనకు నీట్గా క్లియర్గా కనబడుద్ది. దాని తర్వాత ఏంటంటే చూస్తున్నారు కదా, ఇలా క్లియర్గా కటింగ్ అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ డాట్స్ వస్తాయో అవన్నీ క్లియర్గా చూసుకుంటే చుట్టూరు అటువంటి ఉన్న చిన్న చిన్న స్టోన్స్ అన్నీ మనం ముందుగానే తీసుకొచ్చి, ఇదిగో నేను ఇలా తీసాను అన్నమాట. చూస్తున్నారు కదా, డాట్స్ వేసుకున్న దగ్గర ఇలాగా ముందుగా లైనింగ్ టచ్ చేసినప్పుడే ఒక కుట్టు వేసుకున్నామంటే లైనింగ్ కూడా కొంచెం స్టిఫ్గా ఉంటుంది. టోటల్ ఇలా వేసిన తర్వాత ఇదిగో బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను, కుట్టిలా రావాలన్నమాట. కరెక్ట్గా డాట్స్ మనం ఎక్కడైతే వేస్తున్నామో అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకోవడం వల్ల కొంచెం పర్వాలేదు. నాకు తెలిసి కొంచెం టైం ఎక్కువైనా సరే మిషన్కి ఇబ్బంది రాకుండా, మిషన్ రిపేర్ రాకుండా ఉంటుంది. డాట్స్ వేసాను, షేప్ బెల్ట్ కూడా వేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే హుక్స్లు పట్టి ఇవి కూడా వేసాను. చాలా కరెక్ట్గా ఫిట్గా కూడా చాలా నీట్గా వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రంట్ అయింది కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి. బ్యాక్ సైడ్ మనకు వర్క్ ఎక్కువ ఇచ్చినప్పుడు నెక్ డీప్ ఎక్కువ అంటే మనకి లూజు కూడా ఎక్కువైపోద్ది అనమాట. అంత ఎక్కువ పెట్టామంటే షోల్డర్ దగ్గర జారిపోతుంది, అది ఇబ్బంది అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత డిఫరెంట్ వచ్చిందో చూడండి. బ్లౌజ్ ఎంత ఉంది, నెక్ ఎంత ఎక్స్ట్రా వచ్చింది చూసారు. మినిమం ఒక అంగుళం అన్నా అక్కడ గ్యాప్ వచ్చింది. ఇప్పుడు దానికి మనం ఏం చేయాలంటే ఆ అంగుళానికి సరిపడా క్రాస్గా కింద కుట్లు లాక్కోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, అలా క్రాస్గా కుట్లు లాగాలన్నమాట. అప్పుడు అది కొంచెం నెక్ ఇలా దగ్గరికి అయినట్టు చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి నొక్కినట్టు వస్తుంది.
తర్వాత దాని మీద లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ కూడా నెక్ ఇంకప్పుడే మనం కట్ చేయకూడదు, ఎందుకంటే వెనకాల మెయిన్ బ్లౌజ్ పీస్కి మనకి డిజైన్ ఇవ్వడం వల్ల నెక్ లైనింగ్ మాత్రం కట్ చేయకూడదు. మెయిన్ పీస్ ఎలాగుందో అలాగే సింగిల్ పాదంతో అటాచ్ చేయాలి. చూస్తున్నారు కదా, సింగిల్ పాదం పెట్టి అటాచ్ చేస్తే కరెక్ట్గా నెక్ ఏ డిజైన్ అయితే ఇచ్చారో అదే డిజైన్ డిజైన్ తేలుతుంది. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనమాట. కరెక్ట్గా స్టోన్ వర్క్ చూసుకుంటా మనం వేళ్ళు జరుపుకుంటా అంచనా కన్నా వేసుకో, లేకపోతే స్టోన్ మీదకి నీడిలు ఎక్కిందా అవుట్. అందుకని చూసుకోండి ఇలాగనమాట. చాలా క్లియర్గా చెప్తున్నా చూడండి. మనకు లైనింగ్ ఆపోజిట్.